చూడండి ఎంత చక్కగా వచ్చాయి, హెల్దీగా వచ్చాయి కాయలు. చూడండి ఎంతలా ఉన్నాయో.
హలో అండి everyone, welcome to Rani garden. ఈరోజు ఇంట్లో కూరగాయలు అయిపోయాయండి. అసలు ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఇంటి ముందు కొద్ది ప్లేస్ ఉంటే కాకరకాయ పాదు పెట్టుకున్నానండి. ఒక 1 వీక్ బ్యాక్ చూశాను, పిందెలు ఉండే, ఎలాగుందని బయటకు వచ్చానండి. చక్కగా హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయండి. చూడండి, చిన్న పాదేనండి, చాలా చిన్న పిందెలు కూడా ఉన్నాయి. ఇంకా 1 వీక్ అయితే ఇంకా కొన్ని కాయలు వస్తాయి. కాకరకాయలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో చూడండి. హెల్తీగా ఉన్నంత వరకైనా హెల్తీగా వచ్చాయండి. ఆర్గానిక్ కదండి ఇది, ఆర్గానిక్ పంట. మనం ఏమైనా కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, వర్మి కంపోస్ట్ వీటితో మాత్రమే కదండి మనం పెంచుకునేది. ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. కాకరకాయ చేదు ఉన్నప్పటికీ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. అసలు కాకరకాయ రసము 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి తీసుకుంటే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందండి. ముఖ్యంగా కాళ్ళకున్న పగుళ్ళు, ముఖ్యంగా పగుళ్ళు ఒకటి, పుండ్లు అండి. ముఖ్యంగా పుండ్లు కూడా మానిపోతాయండి. చేదు అనేది మనకు ఫామ్ అయి ఉంటుంది కాబట్టి బాడీలో ఇలాంటి స్కిన్ డిసీజెస్ కూడా తగ్గుతాయి. ముఖ్యంగా విటమిన్ B6 ఉంటుందండి, ఫాస్ఫరస్ ఉంటుంది కాకరకాయలో. కాబట్టి బొంత కాకరకాయని, చిట్టి కాకరకాయని, కాకరకాయలు ఎన్నో రకాలు ఉంటాయండి. ఏ కాకరకాయ అయినా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందామండి. ఈరోజు మాకు కర్రీకి సరిపోతాయండి. చూడండి ఎంత చక్కగా. నేను చిన్న చిన్న వీడియోలు చేసి చూస్తే ఎంకరేజ్ అయిపోయి చేసుకోవాలి, ఇలా మనం పండించుకోవాలని చెప్పి నేను ఇట్లాగా స్టార్ట్ చేశానండి. కొన్ని కుండీలలో ఎక్కడ వేస్తే అక్కడ చక్కగా వస్తున్నాయండి. మనం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసుకోవాలండి ఇంట్లో. నేను కూడా ఇలాగ చూశాను. ఈ కంటెంట్ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు కూడా ప్రయత్నం చేయండి, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మీ ముందుకు కూడా వస్తాయి. నేను అలాగా చూసే ఇలాగ స్టార్ట్ చేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి, ఎంత సంతోషంగా ఉంది. ట్రయల్ కదండి ఇప్పుడే, మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి ఎంత చక్కగా హెల్దీగా కాకరకాయలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. అసలు చాలా బాగున్నాయి కదండి. మా ఫ్యామిలీకి సరిపోతాయండి కాకరకాయలు, మందులేని కాకరకాయ మనకు. Thank you అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే కాకరకాయ అండి. కాకరకాయను ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు, ప్రతి ఒక్కరు కాకరకాయ తీసుకోవాలి. Thank you, thank you.